మీరు నిజంగా ఇండిపెండెంట్గానే నుంచి అంటే యాక్చువల్గా నిజానికి నేను వైసీపీ మద్దతు అడుగుతున్నాను జనసేన మద్దతు అడగడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాను ఓకే అంటే నేను నా వెనకాల వైసీపీ ఉండి నడిపిస్తుంది అంటే ఇవాళ నేను చాలా సునాయాసంగా ఎలక్షన్ చేయొచ్చు నాకు ఆర్థిక వనరులు ఉంటాయి మంది మార్బాలు ఉంటుంది ఇవాళ అధికార పార్టీ కూటమి అభ్యర్థి అంతా చూస్తూ ఉన్నాం మనం ప్రతి కాన్స్టిట్యున్సీ లెవెల్లో మీటింగ్స్ పెడతా ఉన్నారు అయితే అది గ్రాడ్యుయేట్స్ అని మనం చెప్పలేము పార్టీ కేడర్లో ఎంతమంది గ్రాడ్యుయేట్స్ ఉంటారనేది మనం చెప్పలేము కానీ చూడడానికి ఓవరాల్గా ఎలా ఉంటుందంటే ప్రచారంలో ముందుకుండి హోరెత్తిస్తున్నాడు గెలుపు తీసుకువెళ్తున్నాడు అన్న ప్రలోభ ఆ ప్రభావం చూపిస్తుంది బట్ నిజంగా నాకు వైసీపీ వెనకాల ఉంటే నేను కూడా అంతే సునాయాసంగా వేళ ఎలక్షన్ చేద్దాను ఆర్థికంగా నాకు నేనే ఇబ్బంది పడుతూ సమకూర్చుకుంటూ వనరులు సమకూర్చుకుంటూ నా మిత్రుల్ని నాకున్న పాత ఆ రాజకీయ సంబంధాలు ఉన్నటువంటి రాజకీయ మిత్రులందరినీ నేను వివిధ సంఘాలని ప్రజా సంఘాలని నేను పోగు చేసుకుని వారితో నేను తిరగాల్సినటువంటి అవసరం ఏమిటండి నాకు నిజంగా వైసీపీ సపోర్ట్ ఉంటే చాలా ఈజీ అయిపోద్ది నాకు ఎలక్షన్ నా నాకు ఉన్నటువంటి పేరుకి నాకున్నటువంటి ఎందుకంటే రాజబాబు అనేవాడు ఒక బ్రాండ్ ఖచ్చితంగా పోరాడతాడు ప్రజా సంస్థలు నిలబడతాడు అనేది ఒకటి ఉంది నిజంగా వైసీపీ సపోర్ట్ చేస్తే అధికార పార్టీ అభ్యర్థి కంటే చాలా సునాశం గెలుస్తాను నేను ఒకటివేళ అది లేదు కాబట్టి నేను ఒంటరిగా పోరాటం చేస్తున్నాను బట్ ఒంటరి పోరాటం సమిష్టి జనం కోసం చేస్తాను ఉంటాను పోరాటం ఎలక్షన్ అంటేనే ఖర్చుతో కూడుకున్నటువంటి పని ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ఎలక్షన్ కమిషన్ ఎన్ని రూల్స్ పెట్టినా ఓవరాల్గా డబ్బులు అయితే ఏరులై పారుతూ ఉంటుంది మరి మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు ఈ ఎలక్షన్ ప్రధానంగా అదే సార్ ఇప్పుడు వేళ ఏంటంటే సమస్య వచ్చింది ఈ అధికార పార్టీ కోట్ల రూపాయలు కుమ్మరిస్తూ ఉంది ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎమ్మెల్సీకి ఎందుకు అన్ని కోట్ల రూపాయలు విరజింబాల్సి వస్తుంది ఒక ధర నుంచి మరి నిజమో కాదు తెలియదు కానీ ల్యాప్టాప్లు ఇస్తున్నారు ల్యాప్టాప్లు ఇస్తామని చెప్పి కొంతమందికి చెప్పి చెప్తున్నారట ఓకే అదేవిధంగా ఐఫోన్స్ ఇస్తున్నారట కొంతమంది ముఖ్యమైన కార్యకర్తలను సెలెక్ట్ చేసి ఒక కోర్ లాగా ఒక రెండు మూడు వందల మందికి ఐఫోన్స్ ఇస్తున్నారట ఒక ఇంచుమించు ఒక రెండు మూడు వేల మందికి ల్యాప్టాప్స్ ఇస్తా ఉన్నారట అది కాకుండా ఓటికి ఐదు వేలు పదివేలు నిర్ణయిస్తున్నారట ఎందుకు అంత ఆర్థికంగా అంత చే అంత వెచ్చించి చేయాల్సిన అవసరమే ఉంది సార్ ఇవాళ ప్రజా సమస్యల మీద పోరాడడానికి నిజాయితీగా పోరాడడానికి ఎందుకు ఇన్ని వందల కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తుందండి సో ఇప్పుడు మనం ఆర్థికంగా మనం ఆ స్థాయిలో లేవండి ఎందుకంటే మనం రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీలో నేను పనిచేశాను అప్పుడు టికెట్ ఆశించను రాలేదు రెండు వేల పదకొండులో వైసీపీ పనిచేశాను టికెట్ ఆశించాను పద్నాలుగులో రాలేదు రెండు వేల పంతొమ్మిదిలో జనసేనలో టికెట్ వచ్చింది తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో టికెట్ దాకా వచ్చి ఈ ప్రయాణం ఈ సుదీర్ఘమైన ప్రయాణంలో మించిమించుగా ఇరవై ఐదు సంవత్సరాల ప్రయాణంలో సర్వం కోల్పోయాను ఆర్థికంగా అన్నీ నష్టపోయాను ఇవాళ నేను ఒంటరిగా పోరాటం చేస్తాను నేను వారితో డబ్బులో తోగలేను వారితో పార్టీ కేడర్ కానీ మందితో తోగలేను కానీ ఒక విషయంలో నన్ను వాళ్ళు ఏం చేయలేరు ఎందుకంటే నిబద్ధత ప్రజల కోసం నిలబడ్డం ఎంత దూరమైనా ప్రయాణం చేయడం ఎన్ని కేసులైనా ఎదుర్కోవడం ఎందుకంటే నా మీద ఇప్పటికీ పద్నాలుగు కేసులు ఉన్నాయి ప్రతి కేసు ప్రజా సంస్థల మీద పోరాడింది నాకున్న చరిత్ర వాళ్ళకెక్కడదండి పార్టీ పార్టీ ముసుగులో పార్టీ ఉన్నటువంటి దాంట్లో ముందుకు రావాలి తప్పించి రమ్మనండి ఇప్పుడు ఉన్నటువంటి పోటీ చేసి ఎవరైనా సరే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు మా ఉభయ గోదావరి జిల్లా నుంచి పోటీ చేసేవాళ్ళు నా క్యారెక్టర్ నాకున్న క్యారెక్టర్ కానీ నాకున్న ధైర్యం కానీ నాకున్న పోరాట పట్టిం కానీ చూపించమనండి చరిత్రలోకి వెళ్ళమానండి